హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ కొట్టండి. మీ చుట్టాలకు మీ దోస్తులకు షేర్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ మాత్రం మర్చిపోకుండా. దోశ అయితే పోసుకుంటున్నా, రెండే దోశలు పోసుకుంటున్నా, వర్షం వస్తుంది కాబట్టి రెండే దోశలు పోసుకుంటున్నా ఫ్రెండ్స్, వర్షం వస్తుందని. చూడండి, వేడి వేడి దోశలు పోసుకుంటానా. చూస్తానుగా, కొంచెమే తీసుకున్నా చిన్న కటవార్ల దోశలు అయితే పోసుకుంటాను, రెండు చేసుకుంటున్నా. మా ఆయనకు ఒక రెండు, నాకు ఒక రెండు, నాలుగు దోశలు అయితే చేస్తాను ఫ్రెండ్స్. చూస్తాను కదా, మీరు అయితే టిఫిన్ చేసారా మరి? నేనైతే చేసుకుంటాను. నూనె అయితే కొంచెం వేసుకుంటాను, కొంతమంది నూనె వేసుకోకుండానే చేసుకుంటాను, కానీ కొద్దిగా ఇట్లా ఉండి లేనట్టు వేసుకుంటే మెత్తగా వస్తాయి. చట్నీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్, చూడండి చట్నీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇగో దోశ అయితే వేసుకున్నా, చట్నీ రెడీ అయింది. మరి మీరు కూడా వేడి వేడి దోశ వేసుకొని తినండి, ఇంట్లోనే కొనుక్కొచ్చుకోకుండా ఇంట్లో చేసుకుంటే అందరం తినొచ్చు. సరే ఫ్రెండ్స్, మరి ఉంటున్నా. తినాలి కదా, తినాలంటే ఉండాలి. సరే మరి బాయ్ ఫ్రెండ్స్. లైక్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.